Hi sir, welcome back our channel H R K real estate channel అండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి మనకి ఇప్పటంలో లొకేట్ ఉన్న A P C R D A approved project అండి. మన సన్టెక్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ వారు మనకి ఎయిట్ మంత్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్లో లాంచ్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో మనకి ఓపెన్ ప్లాట్స్ సేల్కి అయితే ఉన్నాయి. మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా, ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ లేదా స్పాట్లో హౌస్ కట్టుకోవాలనుకున్న మనకి ఇంట్రెస్ట్ ఉన్నవారు మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే మనకి ఓపెన్ ప్లాట్స్ మీద మనకి CRDA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి మనకి sixty percent bank loan facility అయితే ఉంటుందండి. అట్లాగే మనకి హౌసింగ్ మీద వచ్చేసి మనకి eighty percent bank loan facility అయితే ఉంటుంది. అలాగే మనకి ఈ ప్రాజెక్టు లొకేషన్ యూనిట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి ఏపీ డీజీపీ ఆఫీస్ ఎదురుగానే ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసామండి, మీరు చూడొచ్చు. అట్లాగే మనకి ఈ ప్రాజెక్టు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనకి అపార్ట్మెంట్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే మనం వీడియో కూడా అపార్ట్మెంట్స్ పైనుంచి తీసామండి వీడియో. మీకు కనిపిస్తున్నది నూ నూతనంగా కట్టారండి అపార్ట్మెంట్స్, అది త్వరలో కూడా లాంచ్ చేస్తారు. అట్లా ఆల్రెడీ మనకు ప్రాజెక్ట్ పక్కనే మనకి ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది డైరెక్ట్గా అది మనకి హైవే రోడ్ వెళ్తుంది. అట్లాగే మనకి Vijayawada Chennai highway N H sixteen highway నుంచి జస్ట్ మనకు వన్ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లోకి అయితే వెళ్ళొచ్చు. అట్లాగే మనకు మంగళగిరి వచ్చేసి జస్ట్ మనకి నైన్ కేఎం డిస్టెన్స్లోకి అయితే వెళ్ళొచ్చు అండి. విజయవాడ వచ్చేసి జస్ట్ మనకి టెన్ కేఎం డిస్టెన్స్లోకి అయితే వెళ్ళొచ్చు. ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల కూడా మనకి కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అలాగే సూపర్ మార్కెట్స్ కానీ జస్ట్ మనకి ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో అయితే వెళ్ళొచ్చండి. అట్లాగే మనకి ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ వచ్చేసి మనకి ఫ్రంట్ గ్రాండ్ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. అలాగే మనకి ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ కానీ, అలాగే మనకి చుట్టూరు కాంపౌండ్ వాల్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ, అట్లాగే మనకి ప్రతి ఫ్లాట్కి వాటర్ ట్యాప్ అనేది కస్టమర్ నేమ్ బోర్డు అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ చేసేసారండి, మీరు చూడొచ్చు వీడియోలో. మనకి సైట్ విజిట్ అనేది ఉంటుంది, కంపల్సరిగా మీరు చూడొచ్చు.
బాగా పైకి వెళ్ళి అక్కడ కూర్చో.
అట్లాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ లేదా స్పాట్లో హౌస్ కట్టుకోవాలనుకునే వారికి మంచి నెంబర్ వన్ ప్రాజెక్ట్ అండి. ఎందుకంటే మనకి హైవే రోడ్ నుంచి జస్ట్ మనకి వన్ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, చుట్టుపక్కల కూడా మనకి అపార్ట్మెంట్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనకి ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా, ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా సరే లేదా స్పాట్లో హౌస్ కట్టుకున్న వాళ్ళకి మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే చేసి ఇస్తారండి. అలాగే చిన్న విన్నపం సార్, ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.